Hi hello, welcome to GRTV. గుమ్మడికాయల దొంగలు ఎవరు అంటే భుజాలు తడుముకున్నట్లుంది కాంగ్రెస్ వ్యవహారం. గ్రూప్ 1లో అవకతవకలపై హైకోర్టు తీర్పు ఇస్తే ఇంతవరకు టీపీసీసీ స్పందించలేదు, అలాగే టీజీపీఎస్సీ కూడా స్పందించలేదు. కానీ సాక్షాత్తు హైకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయాలని పోరాడుతున్న టీజీపీఎస్సీ గ్రూప్ 1 అభ్యర్థులను, వాళ్లకు అండగా నిలుస్తున్న బీఆర్ఎస్వి నాయకత్వాన్ని అరెస్ట్ చేయడం దుర్మార్గం. ప్రజాపాలన అని గొప్పలు చెప్పుకునే ఈ ప్రభుత్వం కనీసం కోర్టులకు, ధర్మస్థానాలకు కూడా విలువనివ్వటం లేదు. పేరుకే ప్రజాపాలన, కానీ పాలన అంతా సాగేది రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ప్యాలెస్ నుండే. రాజకీయ కుట్రల్లో భాగంగా అరెస్ట్ చేసిన అధ్యక్షులు గేలు శ్రీనివాస్ యాదవ్ను, ఇతర బీఆర్ఎస్వి నాయకులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. అలాగే బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఏనుగుల రాకేష్ రెడ్డి. న్యాయస్థానాల మీద గౌరవంతో హైకోర్టు తీర్పును అమలు చేయాలని పక్షాన డిమాండ్ చేస్తున్నామని అన్నారు ఏనుగుల రాకేష్ రెడ్డి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.